నమస్తే, this is Sourya. Welcome to our channel. ఈ రోజు మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ daamu balaji గారు, వారితో మాట్లాడతారు. నమస్తే సార్.
నమస్తే
సార్, మళ్ళీ అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాలు ఇప్పుడు అంటే ప్రతిదీ కూడా ఎక్కువగా ఏంటంటే నాయకులు తప్పు చేస్తున్నారు, ఏదో ఒక ఎక్కువ అశ్లీలతకి సంబంధించి ఆరోపణలు ఎక్కువగా వినిపిస్తూ ఉన్నాయి. సో గతంలో మనము టీడీపీకి సంబంధించి ఒక పెద్ద ఆయన ఒక పాప మీద అఘాయిత్యం చేశారన్న ఒక ఆరోపణ వచ్చింది. సో ఇప్పుడు తీసుకుంటే మళ్ళీ ఇప్పుడు ఎమ్మెల్యే, జనసేన పార్టీ ఎమ్మెల్యే రైల్వే కోడూరుకు సంబంధించి ఆరవ శ్రీధర్. సో అవి వీడియోస్ కూడా చూస్తూ ఉంటే చాలా అసభ్యకరంగా ఉన్నాయి. అది ఎంతవరకు వాస్తవం అయి ఉండొచ్చు? అలాగే అమ్మాయిని కూడా అటాక్ చేస్తున్నారు పార్టీ తరఫున.
యా, నిన్న నేను చెప్పాను ఈ టాపిక్. యాక్చువల్గా ఏంటంటే అరవ శ్రీధర్ రైల్వే కోడూరు ఎమ్మెల్యే ప్లస్ ప్రభుత్వ విప్పు కూడా ఆయన. సో ఆయన మీద ఒక మహిళ ఆరోపణ చేస్తూ ఒక వీడియో చేసింది. ఆ మహిళ పేరు కూడా వీళ్ళు ఇప్పుడు కూటమి వాళ్ళు బయట పెట్టేశారు. ఆమె పేరు వీణ. సో ఆమెకు పెళ్ళయి ఒక బాబు ఉన్నాడు. సో ఆమె ఒక ప్రభుత్వ ఉద్యోగి. సో ఆమె ఒక వీడియో రిలీజ్ చేసింది, తనను 1.5 year నుంచి తను లైంగికంగా యూజ్ చేసుకుంటున్నాడని. ఇప్పటి వరకు మొత్తం అబార్షన్లు 6 అబార్షన్లు 5 అబార్షన్లు జరిగాయని. సో అంటే జూన్ 2024లో ఆమె ఇతను గెలిచినప్పుడు అభినందిస్తూ ఒక మెసేజ్ పెట్టాను ఫేస్బుక్లో. దానికి అతను రిప్లై ఇచ్చాడు. అక్కడి నుంచి అతను నాతో మాట్లాడడం మొదలుపెట్టాడు. ఫస్ట్ మీటింగ్లోనే 2-3 గంటలు మాట్లాడి ఫోన్ నెంబర్ తీసుకున్నాడు. ఇంకా అక్కడి నుంచి నన్ను సెక్సువల్గా వాడుకోవడానికి అతను రకరకాల పద్ధతుల్లో బెదిరించాడు. దాంతో నేను ఫైనల్గా సరెండర్ ఒక రకంగా ఫస్ట్ అయితే అంటే ఒకరోజు జూలైలో వచ్చి నన్ను మా ఇంటి దగ్గర పికప్ చేసుకుని జూలై 9, 2024 కడపకి వెళ్దామని చెప్పాడు. అక్కడి నుంచి రాజంపేట దగ్గర ఒక విలేజ్ దగ్గర ఆపాడు. అప్పటికి చీకటి పడింది. నేను డోర్ దిగి వెళ్ళిపోదాం అనుకుంటే నా బాడీ అంతా తడవడం మొదలు పెట్టాడు. దాని తర్వాత జుట్టు పట్టుకొని లాగి నన్ను సీట్ అడ్జస్ట్ చేసి నన్ను అనేది ఆమె డీటెయిల్గా చెప్పింది. అక్కడ నుంచి అతను ఆగస్టులో ప్రెగ్నెన్సీ వస్తే ప్రెగ్నెన్సీ అబార్షన్ చేసుకోమని మళ్ళీ బెదిరించాడు. నీ కొడుకు ఏమన్నా అయితే నాకు బాధ్యత కాదు ఈ రకంగా బెదిరించాడు. మా హస్బెండ్ ఏమో హైదరాబాద్లో సాఫ్ట్వేర్ కంపెనీలో పనిచేస్తాడు. సో మా హస్బెండ్ కూడా ఫోన్ చేసి నువ్వు ఈమెను వదిలేకపోతే మీ ఫ్యామిలీని అంత చూస్తాను, చంపేస్తాను బెదిరించాడు. నా హస్బెండ్ ఫోన్ చేస్తే నేను జరిగిందంతా చెప్పాను. దాంతో నా మీదే కోపం చేసుకుని ఆయన బిడ్డను కూడా తీసుకెళ్ళిపోయాడు. నా అమ్మ నాన్న లేరు, నాకు ఎవరు లేరు. అప్పటి నుంచి తను నన్ను టార్చర్ పెడుతూనే ఉన్నాడు. 5 సార్లు అబార్షన్లు అయినాయి మొత్తంగా. సో నేను పెళ్లి చేసుకోమంటే నాకు హామీలు అనేక సార్లు ఇచ్చాడు, నువ్వేం భయపడకు నేను పెళ్లి చేసుకుంటానని. ఇప్పుడు పెళ్లి చేసుకోమంటే నేను చేసుకోను, నువ్వు ఎవరితో చెప్పుకుంటావో దిక్కున్న చోట చెప్పుకొని బెదిరిస్తున్నాడు అనేది ఆమె చెప్పింది. దాని తర్వాత అతని వీడియోలు కొన్ని, అతను ఈమెతో వీడియో కాల్స్లో ఉన్నప్పుడు ఒకటేమో స్నానం చేసినాక వచ్చిన వీడియో లేటెస్ట్గా ఒకటి రిలీజ్ అయింది. స్నానం చేసి అతను బట్టలు వేసుకోకముందు ఆమెతో మాట్లాడుతున్నాడు. అది కూడా కొంత సెక్సువల్ ఎరోటిక్ చాట్ కనబడుతుంది. అంతకు ముందు రిలీజ్ అయిన వీడియోలో న్యూడ్గా ఉండడం, న్యూడ్గా తన అంగాన్ని చూపించడం ఇవన్నీ కూడా కనబడుతున్నాయి. అంటే మామూలుగా అఫైర్లు ఉన్న ఇద్దరు వ్యక్తులు వీడియో చాట్ చేసుకున్నప్పుడు, వీడియో కాల్స్ చేసుకున్నప్పుడు ఇంటిమేట్గా వాళ్ళు ఎలా బిహేవ్ చేస్తారు అనేది క్లియర్గా అక్కడ కనబడుతుంది. సో దీని మీద ఇప్పుడు ఇటు కూటమి నేతల రంగంలో దిగారు, సోషల్ మీడియా రంగంలో దిగింది. సో సోషల్ మీడియా రంగంలో దిగి వైసీపీకి యాంటీగా దీన్ని, ఈమె వైసీపీ కుట్రని, ఈమె ట్రాప్ చేసింది అతనని, ఇది క్లియర్గా హనీ ట్రాప్ అని, 1.5 ఇయర్లో 5 అబార్షన్లు అంటే నమ్మశక్యంగా లేదని ఇలాగా ముందు మొదలుపెట్టారు. దాంతో అవతల వైపు నుంచి మళ్ళీ కొన్ని వీడియోలు వైసీపీ వాళ్ళు రిలీజ్ చేశారు. దాని తర్వాత వీళ్ళ మదర్ అరవ శ్రీధర్ మదర్ ప్రమీల ఆమె ప్లస్ తాతం శెట్టి నాగేంద్ర అని స్థానిక కూటమి నాయకుడు, వీళ్ళిద్దరు కలిసి ప్రెస్ మీట్ పెట్టారు. ఆమెమో నా కొడుకు ఉత్తముడు, అమాయకుడు, ఆ అమ్మాయి ఏదో హెల్ప్ కావాలని చెప్పి సివిల్స్ ప్రిపేర్ అవుతున్నాను, నా హెల్ప్ కావాలని చెప్పి డబ్బులు కావాలని చెప్పి నా కొడుకు దగ్గరికి వచ్చి అప్పటి నుంచి నా కొడుకుని వేధిస్తుంది, కులం పేరు చెప్పుకొని నా కొడుకుని బ్లాక్మెయిల్ చేస్తుంది, వేధిస్తుంది అనేది ఆమె ఆరోపించింది. అట్లాగే తాతం శెట్టి నాగేంద్ర కూడా ఆ అమ్మాయి ఏదే తప్పు అన్నట్టుగా ఆరోపించారు. సో మేము గతంలో ఎస్పీ దగ్గర కంప్లైంట్ కూడా ఇచ్చాము ఆ అమ్మాయి మీద అని కూడా ఆమె మదర్ చెప్పింది. దాని తర్వాత ఆ అమ్మాయి రిలీజ్ చేసింది మళ్ళీ ఇంకొక వీడియో. ఆ అమ్మాయి ఏం చెప్తుందంటే తాతం శెట్టి నాగేంద్ర తనతో 4 రోజులకు ముందు చేసిన కాల్ రికార్డు కూడా బయట పెట్టింది. అందులో కూడా ఏం చెప్తున్నాడు నాగేంద్ర అంటే, అవునమ్మా ఇతను నిన్ను వాడుకున్నాడు, పెళ్లి చేసుకుంటున్నాడు, మోసం చేసింది నిజమే, కానీ అతను వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఒప్పుకోవట్లేదు పెళ్లికి, కాబట్టి అతను పెళ్లి చేసుకోడు, అతను నిన్ను వదులుకోవడానికి కూడా ఎటువంటి బాధ కానీ లేదు అతనికి, నువ్వే మోసపోయినావు కరెక్టే, కానీ దీన్ని ఇంతటితో వదిలిపెడితే మంచిగా ఉంటుంది, లేకపోతే నీకే నష్టము. అతను మామూలుగా ఎంతమంది కూడా ఉంది, నా కొడుకు బెంగళూరులో కాలేజీలో చదువుతున్నాడు, ఆ కాలేజీలో అమ్మాయిలు నా కొడుకు ఫ్రెండ్స్ వాళ్ళు ఇతనికి గ్రీటింగ్స్ చెప్తే అక్కడి నుంచి వాళ్ళని కూడా లైన్లో పెట్టడానికి ట్రై చేశాడు, అది నా కొడుకు నాకు చెప్పాడు అని కూడా దాంట్లో ఉంది. సో అది చెప్పాడు. దాని తర్వాత స్వయంగా అరవ శ్రీధర్ మీడియా ఒక వీడియో రిలీజ్ చేశాడు. అదేంటంటే ఇదంతా డీప్ ఫేక్ వీడియోలు, నేను అసలు నాకేం తెలియదు, ఆ అమ్మాయి వేధిస్తూ ఉంటే మా అమ్మ కేసు పెట్టింది అనేది చెప్తున్నాడు. కేసు ఎప్పుడు పెట్టారు? 7 రోజుల ముందు పెట్టారు.
అంటే ఇది అర్థం ఓవరాల్గా ఇప్పుడు నేను మొత్తం పరిశీలించిన నాకు అర్థమైన విషయం అంటే అవి డీప్ ఫేక్ వీడియోలుగా నాకైతే కనిపించలేదు. ఎందుకంటే నేను ఎప్పటి నుంచో ఏఐ రంగంలో కూడా పనిచేస్తున్నాను. డీప్ ఫేక్ వీడియోలు మనకు ఐడియా వస్తాయి, ఎలా కనిపెట్టాలో కూడా చాలా గైడ్ లైన్స్ ఉన్నాయి. అవి చూస్తే డీప్ ఫేక్ వీడియోలుగా అయితే కనిపించట్లేదు. నిజంగా డీప్ ఫేక్ వీడియోలు అయితే ఛాలెంజ్ చేయాలి, వాటిని ప్రూవ్ చేసుకోవాలి.
అవును, ప్రూవ్ చేసుకోమన్నాను.
రెండు, వాళ్ళ అమ్మేమో ఆ అమ్మాయి వచ్చి వేధిస్తూ ఉంది అంటే ఇండైరెక్ట్గా ఆ అమ్మాయి మా వాడితో అఫేర్ పెట్టుకుంది అన్నట్టుగా వాళ్ళ అమ్మ మాట్లాడుతుంది. ఇతనేమో అవేవి లేనట్టుగా ఇతను మాట్లాడుతున్నాడు. అంటే అసలు అఫేర్ ఉందా లేదా అనేది ఇతను తేల్చట్లేదు, క్లియర్.
క్లారిటీ ఇవ్వట్లేదు.
వాళ్ళ అమ్మ ఏమో అఫేర్ ఉంది కానీ అది ఆ అమ్మాయి చేసింది అన్నట్టుగా వాళ్ళ అమ్మ మాట్లాడుతుంది. సో ఓవరాల్గా చూస్తే ఏంటంటే ఇతను బెదిరించాడా, నయానా భయానా, మొత్తానికైతే వాళ్ళిద్దరి మధ్య రిలేషన్షిప్ కంటిన్యూ అయింది.
రిలేషన్ అయితే ఓకే.
1.5 year అయిందంటే రెగ్యులర్గా ఒకసారి ఫస్ట్లో బెదిరించి ఉండొచ్చు, కానీ ఆ తర్వాత ఆ అమ్మాయి వాంటెడ్గానే కంటిన్యూ చేసింది అనేది ఆ వీడియో చూస్తే కూడా అర్థమవుతుంది.
అవును. అంటే వీడియోస్ రికార్డ్ పెట్టుకోవాల్సినంత అవసరం ఉండదు కదా సార్ రియల్ రిలేషన్షిప్ అయితే.
అదే కాబట్టి ఆ అమ్మాయి కూడా భర్తను వదిలేసి తనతోనే సెటిల్ అవ్వాలని అమ్మాయి కూడా అనుకున్నట్టుగా మనకి అనిపిస్తుంది. అంటే ఇవన్నీ మన ప్రిజంప్షన్స్, కానీ మొత్తం పరిశీలిస్తే అలాగా అనిపిస్తుంది.
అవును.
ఎందుకంటే ఆ అమ్మాయి ఫర్ ఎగ్జాంపుల్ ఒక రౌండ్ అనే ఒక మెసేజ్ ఉంటే కావాలా అని కింద అమ్మాయి టైప్ చేస్తుంది, ఆ అమ్మాయి కూల్గానే పడుకొని ఆ వీడియోలో చాట్ చేస్తుంది.
అవును.
సో ఇవన్నీ అమ్మాయిని అంటే ప్రతిసారి వీడియోలో కూడా బలవంతంగా ఏం లేదు కదా, క్లియర్గా అమ్మాయి కూడా ఏదో ఒక రకంగా మామూలుగా చాలాసార్లు పవర్ అండ్ అధికారము, పవరు తర్వాత డబ్బు ఉన్నవాళ్ళు అమ్మాయిల్ని ఏదో ఒక రకంగా ప్రలోభ పెట్టచ్చు, లేకపోతే హామీలు ఇవ్వచ్చు.
అవును, కాల్ ఎత్తపోయినా ఇబ్బంది ఏం లేదు.
అట్లాగే అమ్మాయిలకి కూడా పవర్ అండ్ మనీ ఉన్న వాళ్ళతో రిలేషన్షిప్లో ఉంటే బాగుండని కూడా వాళ్ళు కూడా అనుకునే అవకాశాలు ఉన్నాయి సమాజంలో. ఇవేమి విచిత్రమేమి కాదు. సో అలాగే ఏదేమైనా వీళ్ళు ఇతను మధ్య అఫైర్ అయితే నడుస్తుంది, అది వాస్తవము.
అవును.
ఈ అఫైర్ అనేది ఆ వీడియో లీక్ అయిన మాట కూడా వాస్తవము. రెండు, మూడు, ఇతను పెళ్లి చేసుకుంటాను హామీ ఇచ్చాడా లేదనేది మనకు తెలియదు, అది వాళ్ళిద్దరు. కానీ ఇప్పుడు ఒక అమ్మాయి కానీ పెళ్లి చేసుకున్నాని నన్ను మోసం చేస్తాడంటే ఇప్పుడున్న బిఎన్ఎస్ యాక్ట్ ప్రకారం 10 ఏళ్ళు జైలు శిక్ష. సో ఇది ప్రూవ్ అయితే అతనికి 10 ఏళ్ళు జైలు శిక్ష అయితే ఖచ్చితంగా, రేపు అయితే ఇంకా 20 ఏళ్ళు కూడా, 20 ఏళ్ళు ఒకసారి లైఫ్ కూడా పడే అవకాశం అయితే ఉంది. కాకపోతే ఇక్కడ అధికారంలో ఉన్న వాళ్ళు తప్పు చేస్తే ప్రూవ్ కావు, ఎందుకంటే ఆల్రెడీ అటాక్ చేశారు.
ఎవిడెన్స్.
ఇంకొక విచిత్రమైన విషయం అంటే ఒక 5-6 రోజులకు ముందే జనసేన నుంచి హరిప్రసాద్ పేరుతో ఒక ప్రకటన వచ్చింది. పవన్ కళ్యాణ్ గారు చెప్తున్నారు, మీరు ఫైనాన్షియల్ విషయాల్లో కానీ వివాహేతర సంబంధాల విషయాల్లో కూడా జాగ్రత్తగా ఉండమని.
అవును.
అంటే ఇదంతా అర్థమయ్యేది ఏమంటే ఇప్పుడు బయటకు వచ్చింది, ఈ గత 20 రోజుల పైన నుంచి గొడవ జరుగుతుంది. అంటే ఈ అమ్మాయి అతన్ని నువ్వు పెళ్లి చేసుకోకపోతే నేను నీ వీడియోలు బయట పెడతాను, నిన్ను పబ్లిక్ చేస్తానని బెదిరిస్తుంది. సో దానికి రివర్స్గానే వాళ్ళు ఒక పోలీస్ కేసు పెట్టారు. వాళ్ళ తరపున ఎవరో జనసేన కేంద్ర కమిటీని కూడా ఇన్ఫ్లుయెన్స్ చేసి పవన్ కళ్యాణ్, మరి పవన్ కళ్యాణ్కి తెలిసి తెలియకుండా హరిప్రసాద్ ప్రకటనిస్తాడంటే కూడా ఎవరు నమ్మలేరు.
అవును.
ఎందుకంటే అక్కడ జనసేన పార్టీ అనేది పవన్ కళ్యాణ్తో స్టార్ట్ అయ్యి పవన్ కళ్యాణ్తో ఎండ్ అవుతుంది. పవన్ కళ్యాణ్ని తెలియకుండా ఏమీ జరిగే పరిస్థితి లేదు.
ఉమ్,
కాబట్టి పవన్ కళ్యాణ్ కూడా తెలిసే జరిగి ఉండే అవకాశం ఉంది. అందుకనే ముందుగా దాంట్లో ఇంకొక మాట కూడా వాడారు, జాగ్రత్తగా లేకపోతే కిరాయి మీడియా ఎవరిదో మనకు అంటగడుతుంది అని కూడా వాడారు దాంట్లో.
ఉమ్, ఉమ్,
అంటే ఈ అఫైర్స్ని కిరాయి మీడియా మనకు అంటగడుతుంది అంటే ఈ అమ్మాయి పబ్లిక్ చేయబోతుంది, చేసినా కూడా ఇది మంది కాదని చెప్పడానికి ముందుగానే ఒక కేవేట్ లాగా ఒకటి వేశారు అనేది క్లియర్గా అర్థమవుతుంది.
అవును. ముందరగానే. ఉమ్,
అంటే క్లియర్గా పవన్ కళ్యాణ్కి తెలిసి లేదా కేంద్ర కమిటీకి తెలిసి జనసేనలో వీళ్ళు దీన్ని ముందుగానే ఎదుర్కోవడానికి సిద్ధమైపోయి ఉన్నారు.
అవును. ఉమ్,
ఆ అమ్మాయి కూడా ఆల్రెడీ రూపేంద్ర రెడ్డి అని ఇంతకుముందు మాజీ ఎమ్మెల్యే, ఆయనతో కూడా తెలుగుదేశం, ఆయనతో కూడా మాట్లాడింది. ఆ అమ్మాయి ట్రై చేసింది చాలా మందితో, ఈ తాతంశెట్టి నాగేంద్రతో మాట్లాడింది, వీళ్ళతో అమ్మాయి కూడా ట్రై చేసింది.
అవును.
ఇవన్నీ ఫెయిల్ అయిన వల్ల ఆ అమ్మాయి బయటికి రావద్దాము అంటే ఇంక వరస్ట్కి ప్రిపేర్ అయిపోయింది, ఇంక పోయేదానికి ఏం లేదు, నా జీవితం నాశనం, భర్త కొడుకు దూరం అయ్యాను, ఇతనితో 1.5 year ఉండి అబార్షన్లు 5 జరిగాయి ఎన్ని జరిగాయి అనేది రికార్డులు రేపు బయటకు వస్తాయి కదా.
అవును. ఉమ్,
ఆ అమ్మాయి ఊరికి ఆరోపణ చేస్తే కోర్టులో తేలాలి కదా.
అవును. ఎందుకంటే ఆ భర్త కూడా ఉన్నాడు కదా సార్, అసలు డివోర్స్ అయ్యిందా లేదా అసలు ఏంటన్నది.
సో అదవన్నీ తెలుస్తాయి, బయటకు వస్తాయి రేపు.
ఉమ్,
సో అంటే క్లియర్గా ఏంటంటే క్లియర్గా జనసేన ఎమ్మెల్యే ఒక అమ్మాయితో అఫేర్ పెట్టుకొని ఆ వీడియోలు బయటకు వచ్చినప్పుడు పవన్ కళ్యాణ్ చేయాల్సిన పని ఏంటంటే ఇమీడియట్గా అతని మీద చర్య తీసుకోవాలి.
ఎఫ్ఐఆర్ ఉంది. ఉమ్, అవును.
అది కాకుండా ముందుగానే సేవ్ చేసే కార్యక్రమం మొదలైనట్టుగా మనకు కనబడుతుంది.
ఉమ్,
అట్లాగే ఆ అమ్మాయిని బ్లేమ్ చేసే కార్యక్రమం, ఆ అమ్మాయి గతంలో ఉన్న ఒక జర్నలిస్టు, అతని పేరు శంకర్, జర్నలిస్ట్ శంకర్ని బెదిరిస్తున్న బూతులు మాట్లాడుతుంది, లంబూతులు అంతా మాట్లాడుతూ బెదిరిస్తుంది.
ఉమ్, ఉమ్,
అది ఆ అమ్మాయి కథ కూడా మనకు తెలియట్లా, కొద్దిగా లాంగ్ వీడియో అది, అంటే డిస్టెన్స్ లోంచి తీసిన వీడియో.
ఉమ్,
ఇది ఈ అమ్మాయి అని చెప్తున్నారు వీళ్ళు.
ఉమ్,
అట్లాగే వాళ్ళ ఫ్యామిలీ కొడుకు ఫోటోలు, ఫ్యామిలీ ఫోటోలు కూడా వీళ్ళు రిలీజ్ చేస్తున్నారు.
ఉమ్, ఉమ్,
అంటే ఇది మీడియా ట్రయల్ లేకపోతే పొలిటికల్ ట్రయల్ అనేది స్టార్ట్ అయిపోయింది.
ఉమ్,
ఆ అమ్మాయి మీద అటాక్ అనేది మొదలైంది. అదే మనం కానీ గతంలో చూస్తే కూడా అనేకం జరిగినాయి. అనేకం జరిగినప్పుడు ఎప్పుడూ కూడా తెలుగుదేశం వాళ్ళు కానీ, వైసీపీ వాళ్ళు కానీ, ఇటు జనసేన కానీ ఇటువంటి జరిగినప్పుడు చర్యలు తీసుకోవట్లా.
అవును.
ఓన్లీ సత్యవేడులో జరిగినప్పుడు కోనేటి ఆదిమూలంకి ఒక ఆమెతో అఫేర్ ఉంది, ఆమెను లొంగ తీసుకున్నాడు అని ఆమె ఆరోపణలు చేసినప్పుడు మాత్రమే చంద్రబాబు సస్పెండ్ చేశాడు.
ఉమ్,
దాని తర్వాత అది కూడా ఏమీ ముందుకు వెళ్ళలేదు, కేసు కూడా విత్డ్రా అయిపోయింది.
ఉమ్,
సో ఇలాంటివన్నీ ఏంటంటే పొలిటికల్గా వీళ్ళు స్త్రీల గురించి మళ్ళీ 24 hours Pawan Kalyan లాంటి వాళ్ళు స్పీచ్లు ఇస్తూ ఉంటారు, స్త్రీలకు ఎంత ఇంపార్టెన్స్ ఇస్తున్నాం అనేది. కానీ తమ సొంత పార్టీలో ఇలాంటివి జరిగినప్పుడు రివర్స్లో స్త్రీల మీదే అటాక్ అనేది కనబడుతుంది.
ఉమ్,
సో క్లియర్గా ఆమెకైతే అన్యాయం జరిగినట్టుగా అర్థమవుతుంది.
ఉమ్,
దానికి ఇంకా అన్యాయం చేయడానికే జనసేన కానీ కూటమి సోషల్ మీడియా కానీ ఇంకా ఆమెను అటాక్ చేయడానికి ట్రై చేస్తున్నారు తప్ప దీన్ని సరిదిద్దుకొని తప్పుని అతనికి యాక్షన్ తీసుకొని అతని మీద చేయడం అనేది చేయట్లేదు.
ఇంకొకసారి రిపీట్ అవ్వకుండా యాక్షన్
కొంత తెలుగుదేశం మీడియా కూడా కొన్ని కొన్ని ఛానల్స్ వాళ్ళు నేను చెప్తున్న ఆర్గ్యుమెంట్ని వాళ్ళు కూడా చెప్తున్నారు. ఇంత జరిగినప్పుడు పవన్ కళ్యాణ్ ఎందుకు స్పందించట్లేదు అని తెలుగుదేశం మీడియా కూడా ప్రశ్నిస్తుంది.
అవును.
కానీ జనసేన వాళ్ళు తీవ్రంగా అటాక్ చేస్తున్నారు. మామూలుగా జనసేన కార్యకర్తల్లో ఎక్కువ ఈ స్వభావం ఉంటుంది, ముందుగా అటాక్ చేసేయాలి ఎవరినైనా, మనకి కొద్దిగా ఇబ్బందిగా ఉంటే వాళ్ళని అటాక్ చేసేయాలనేది తప్ప దానివల్ల వాళ్ళకే నష్టం జరుగుతుంది.
అవును.
ఫైనల్గా పవన్ కళ్యాణ్కే ఇది నష్టం జరుగుతుంది. పవన్ కళ్యాణ్ ఇమేజ్ అనేది బాగా దెబ్బతింటుంది ఇలాంటి ఇష్యూల వల్ల. ఆల్రెడీ కొన్ని ఇష్యూల వల్ల దెబ్బతినింది పవన్ కళ్యాణ్కి. కిరణ్ రాయల్ కావచ్చు, కోట వినూత కావచ్చు, ఇలాంటి దీనివల్ల ఇది మోర్ సివియర్.
అవును.
ఇది ఒక ఎమ్మెల్యే.
అవును.